సమస్యలు మాట్లాడటానికి ఆరో వార్డు తరపున నేను కౌన్సిలర్గా నిలబడ్డా ఇండిపెండెంట్గా. ఈ సమస్యల గురించి పోరాడదామని నేను వచ్చిన, పోరాడతా. మేము చెప్పేది ఏంటంటే మీకు వార్డులో ఏ సమస్యలు ఉన్నాయో చేయడానికి వచ్చినాం. ఇక్కడ ఏమేమి పెండింగ్ ఉన్నాయంటే నేను తెలుసుకున్న ఈ గ్రామం తరపు నుంచి ఒకటి మినరల్ వాటర్ అనేది ఈ గ్రామానికి వచ్చి ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో పెట్టిరు కానీ అది అంతే ఆగిపోయింది, ఈ ప్రజలకు అంత లేదు. అదొకటి మేము ఇండిపెండెంట్గా అదొకటి చూసినాం, అది చేయాలనుకుంటున్నాం. మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఎల్లమ్మ గుడి, ఎందుకంటే వాళ్ళు గుడి ఎల్లమ్మ గుడి అంటే వాళ్ళకి పండగ చేసుకునే పెద్ద పండగ చేసుకుంటారు. వాళ్ళకి చేసుకోవడానికి ఆ గుడి ఒకటి కాలేదు, ఆ గుడి ఒకటి చేపియాలని మేము అనుకుంటున్నాం. మళ్ళీ ఒకటి ఇంకొకటి ఏముందంటే కాలువలు కానీ పరిశుభ్రత అదొకటి లేదు, దోమలతో ఇబ్బంది పడతారని తెలిసింది. అది కూడా మెయింటెనెన్స్ చేపిద్దామని అనుకుంటున్నాం వాటి తరపు నుంచి. మళ్ళీ ఇంకొకటి ఏమైందంటే హనుమాన్ టెంపుల్ ఉంది కానీ మనం హిందూ మతాన్ని చెప్పుకుంటున్నాం చెప్పుకుంటున్నాం కానీ ఇక్కడ హిందూ మతం గురించి చేసుకోవడానికి వాళ్ళకి సవలతులు లేవు. మనం చేయాలంటే వర్ధన్నపేట ఇది ఒక ఊరులాగా సపరేట్ ఉంటుంది, వర్ధన్నపేట దూరంగా ఉంటుంది. వీళ్ళు ప్రజలు అందరు కలిసి వాళ్ళ ఫ్యామిలీతో పోయి చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి నా నినాదం ఏంటంటే ఇక్కడ అది కూడా చేయాలి. శ్రీరామనవమి పండుగ అనేది మనకు పెద్ద హిందూ పండుగ, అది కూడా ఇక్కడ చేయాలని అనుకుంటూ నేను ఈ వార్డులో వేసి వాళ్ళు గెలిపించాలని తలుచుకుంటూ ఆ వాటి మీద పోరాటం చేద్దామని ఈరోజు నేను ముందు పడ్డా ఇండిపెండెంట్గా. వీళ్ళందరూ ఓటేసి గెలిపించాలని ఆ విషయంలో నేను ఈ అవకాశం ఇచ్చినందుకు జై హింద్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పాత ప్రభుత్వాలు తండాలని మొత్తానికి వదిలేసినట్టు అభివృద్ధి మొత్తానికి ఆగిపోయింది. అభివృద్ధి ఇప్పుడు చేయాలని మేము ఆరో వార్డు తరపున ముందుకు వచ్చినాం. ఆరో వార్డు తరపున ఇండిపెండెంట్గా గెలిచి ఈ తండాలని అభివృద్ధి పరంగా నడిపించాలని కోరుకుంటున్నాం. దీన్ని మీరు ముందుకు తీసుకెళ్లే మీడియా వాళ్ళు మాకు సహకరించగలరు. మా గుర్తు మిషన్ గుర్తు, మిషన్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీ తండాల అభివృద్ధి ముందుబడి చేస్తాం, ప్రతిదీ సాధిస్తాం. జై శ్రీరామ్. నేను ఆరో వార్డు తరపు నుంచి నామినేషన్ వేసిన. నామినేషన్ ఏంటంటే ఎందుకు వేసిందంటే ఇది రైతులు, ఈ రైతుల దాంట్లో నేను పనిచేద్దామని ఆశయంతో ఇలా వేసిన. కాబట్టి ఈ వార్డు తరపున చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి దోమలతో ప్రాబ్లం, కాలువలతో దోమలతో ప్రాబ్లం పడుతున్నారు పాపం ప్రజలు. మళ్ళీ ఒకటి మనకి అభివృద్ధి మొత్తానికి ఆగిపోయింది, పరిశుభ్రత లేదు. అత పాత పార్టీలు ఏం చేసిరో తెలియదు కానీ తండాల వర్ధన్నపేట ఎట్లుంది, తండాల కొత్త ఎట్లుంది, మున్సిపల్ చేసిరు చేసిరు కానీ ఇప్పుడు అక్కడ ఎంత నీట్గా అభివృద్ధి జరుగుతుందో ఇక్కడ కూడా కడగ కదా. వీళ్ళ దగ్గర పనులు తీసుకుంటారు, ఇంటి పనులు తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు. కానీ అక్కడున్న పరిశుభ్రత ఇక్కడ లేదు. కావాలంటే మీరు ఒకసారి వాడవాడికి కవర్ చేయండి, చూ చూ అక్కడికి ఇక్కడ డిఫరెంట్ ఏందని మీరు కూడా మీడియాలో చూసి దాని అభివృద్ధి సంగతి చూడండి. ఆ అభివృద్ధి అనేది వర్ధన్నపేటలో ఎంత అభివృద్ధి నీటి జరుగుతుందో ఇక్కడ కూడా జరగాలి. గుడులు కానీ, మినరల్ వాటర్ కానీ, వీళ్ళకి పరిశుభ్ర కార్యక్రమం కానీ ఇవన్నీ కంపల్సరీ ఇక్కడ జరగాలి. జరగాలని ఆ బాధతోనే నేను ఇక్కడ ఆరో వార్డులో వేయడం జరిగింది. వీళ్ళ కోసం నిలబడతా, చేస్తా. వాళ్ళు ఓటు నాకే వేయాలని, మద్దతు ఇవ్వాలని గ్రామ ప్రజల మీద నేను కోరుకుంటున్నా. వాళ్ళు నా కోసం నిలబడపోయినా కానీ నేను అభివృద్ధి కోసం ముందు నిలబడి వీళ్ళ కోసం అభివృద్ధి చేస్తా. వర్ధన్నపేట అంతా వరద అభివృద్ధి కావాలని, ఒకటి వీళ్ళ గుడి కూడా లేదని ప్రజలు వాళ్ళు చెప్పడం జరిగింది. తిరుగుతున్నా వాడు వాడు అంతా తిరిగిన నేను ఫస్ట్ కానీ స్టార్ట్ అయిన కానీ తిరుగుతున్నా. చెప్తున్నారు కానీ ఏంటంటే వాళ్ళు వాళ్ళు తండా వాళ్ళు బయట నుంచి వచ్చిర్రు, ఈ స్వామి మాకు పని చేస్తారా లేదా అని వీళ్ళకి ఒక ఆలోచన ఉండిపోయింది. కానీ ప్రజలకి ఏం చెప్తానంటే పని చేసేటోళ్ళని గుర్తించండి, నేను వర్ధన్నపేట వాసినే అని వాళ్ళకి పదే పదే అందరికి చెప్పుకుంటూ కూడా వస్తున్నా. వాళ్ళు స్వాములు ఏమనంటే మేము లోకల్ వాళ్ళం స్వామి ఏమైద్దో అని ఉన్నారు. కానీ వాళ్ళు ఓటేసి ప్రజలు ఆశీర్వదించాలని కోరుతూ వాళ్ళు కల్పించారంటే వాటికి ప్రతి పని ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నా ప్రతి పని ముందు పడి అభివృద్ధి చేపిస్తానని కోరుకుంటున్నా. జై హింద్.
మీ సొంత నిధులతోని ఏమైనా పనులు?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంజనేయ టెంపుల్ మొత్తానికి గొడ్లు కట్టేయడం అట్టేయడం వదిలేసిరాడు ఒక స్లాబ్ పోసి. నేను రెండుసార్లు రాయపరితే అటు పోకుండా నీ కారులో ఇది తీసుకుంటే తిరుక్కుంటా ఉంటే అది అలా ఉంటే ఆ సొంత నిధులతో నేను వార్డు వాళ్ళని అడిగిన, స్వామి నేను సొంత నిధులతో నేను కడదాం అనుకుంటున్నా, కడదామంటే ఏమన్నా స్వామి మీ ఇష్టం స్వామి కట్టుకోండి స్వామి అన్నారు. అది అభివృద్ధి గోడలు నా సొంత నిధులతో తీసి కట్టిన. ఇంకా సొంత నిధులతో వీళ్ళు ఈసారి నన్ను గెలిపించినా గెలిపిపోయినా కానీ వాటర్ ప్లాంట్ నా సొంత నిధులతో కూడా చేసి ప్రజలకు వాటర్ అవి అందిద్దాం అనుకున్నా. ఎంత చిన్న నాతో ఎంత సాధ్యమైతో అంత చిన్న చిన్న పనులు కూడా చేయడానికి ముందున్నా. కానీ ప్రజల్ని గుర్తించి నాకు అధికారం ఇస్తే ఇంకా బాగా పనిచేస్తానని నేను కోరుకుంటున్నా. జై హింద్. ఒక ప్రాబ్లం ఏంటంటే పెద్ద ప్రాబ్లం ఇది. ప్రజలు ఒకసారి మీరు అటు చూడండి, వెనక సైడ్ చూడండి, అటు సైడ్ స్లాపు స్లాపు పాపం రైతు అయినా మన గ్రామ పంచాయతీలు చేసుకుంటా ఆయన దురద చూడండి, పెద్ద లైను ఇట్లా పోయింది, ఏది తండాలోంచి పోయింది. కానీ అది ఎప్పుడో తీయించాల్సింది, ఇంతవరకు తీయించలేరు. మళ్ళీ ఇక్కడ చూడండి, మీరు నా వెనకే చూడండి, ఇనుప స్తంభం ఉంది. ఇనుప స్తంభం వర్షం పడ్డప్పుడు ఏమైనా ఎర్త్ అయిందంటే పిల్లలు చనిపోయే బాధ్యత ఉంది, అది కూడా తీయించాలి. ఈ లైన్ కూడా మొత్తానికి తండ నుంచి పక్కకు తొలగించాలి. ఆ ఒక్క సమస్యని అది కూడా గవర్నమెంట్ గుర్తించాలి. వెంటనే మేము వచ్చిన పవర్లోకి వచ్చిన వెంటనే ఇవన్నీ చేయించాలని మా ఘన విజయంగా పెట్టుకుంటున్నాం. పూర్తి సా పూర్తిగా ప్రజల మద్దతు ఉంటే ఇవన్నీ చేపించడానికి మేము ముందు పడదాం అనుకుంటున్నాం. దయచేసి ఆ బిల్డింగ్ చూడండి, ఎన్ని రోజుల నుంచి పాపం అతను వేసుకున్నాడు. ఇంధనం పథకం వచ్చిందంటారు, ఏం లాభం? ఆ స్లాబ్ వేయడానికి ఆ ప్లేస్ లేని పరిస్థితిలో ఆ లైన్ కింద ఉన్నాడు. ఆ లైన్ కింద ఉంటే ఎట్లా వేసుకున్నా ఎట్లుంటాడు అతను? మేము లైన్లోకి వచ్చిన పాపం ఆయన కలిసి మాతో బాధపడ్డాడు. నేనన్నా మేము అధికారంలో రాగానే ఈ పరిశుభ్ర కార్యక్రమాన్ని ముందు పడి అన్నీ చేపిద్దాం అనుకుంటున్నాం. దయచేసి మీరు మీడియా మిత్రులు కూడా ఇది ముందుకు తీసుకుపోయి ప్రజలు పెద్ద వ్యక్తుల దగ్గర తీసుకుపోయి ఇది పని చేయించాలని కోరుకుంటున్నా.
జై. గతంలో ప్రభుత్వ తరపున ఓన్లీ ఆ గోడలు కట్టలే, ఏం కట్టలే, ఓన్లీ ఓపెన్ వదిలేసారు, పరిశుభ్రం కూడా లేకుండే. నేను సొంత నిధులతో చుట్టూ గోడలు కానీ అవన్నీ నీట్గా చేసి ఇంకా ముందుకి పరిశుభ్రం చేయించాలి. ఇక్కడే శ్రీరామనవమి పండగ ఈ తండాలో చేయాలనేది మా జయం, సంకల్పం చేసుకుంటున్నాం చేయాలని. కానీ ఆ గుడి మొత్తం నేనే సొంత నిధులతో చేసిన. ఇప్పుడు మళ్ళీ వార్డు నెంబర్గా మున్సిపల్ కమిషన్ కౌన్సిలర్గా చేసిన, కౌన్సిలర్గా చేద్దామని పోటీ చేసిన, క్షమించాలి. మళ్ళీ చేద్దాం. జై శ్రీరామ్. మీరు చూస్తున్న టెంపుల్ అంతకుముందు మొత్తానికి ఏ గోడలు లేకుండే. నేను అనేది ఆ గోడలు అనేది దేవుడు ఆంజనేయ స్వామి ఆ గోడలు కట్టేయాలని నాలో ఒక సంకల్పం కల్పించిండు. నా సొంత నిధులతో చేసిన ఈ వార్డుకి. నేను ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఈ తండాకి నేను నామినేషన్ వేసి ఎందుకున్నానంటే ఇంకా ఈ తండాకి అభివృద్ధి పనులు చేయాలి చేయాలి కాబట్టి చేస్తానికి నేను ఇండిపెండెంట్గా నిలబడ్డా. మన వార్డు ప్రజలు గుర్తించాలి, ఆరో వార్డు ప్రజలు గుర్తించాల్సింది ఏంటంటే నా మిషన్ గుర్తుకు ఓటేసి నాకు అధికారం ఇస్తే ఇంకా ఈ తండగా అభివృద్ధి చేయాలనుకుంటున్నా. శ్రీరామనవమి పండగ ఈ తండాలో చేయాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా మిషన్ గుర్తుకు ఓటేసి ఆరో వార్డు సభ్యులు పూర అందరు కలిసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. కోరుకుంటే ఇంకా అభివృద్ధి పనులు మనం మీరు ఏదైతే ఏదైతే సంకల్పంగా చెప్పిరో వాటర్ ప్లాంటు, గుడి, మళ్ళీ శ్రీరామనవమి ఆంజనేయ స్వామిది ఆ కరెంట్ లైను, ఇవన్నీ ముందుబడి నేను చేస్తానని మీ వార్డుకి వాగ్దానం చేస్తున్నా. జై హింద్, జై శ్రీరామ్.